Akhanda two సినిమాలోని అఖండ హైందవం అనే పాటను విన్నారా? డిసెంబర్ ఒకటో తారీఖున సోమవారం నాడు ఈ పాటకు సంబంధించిన లిరికల్ వెర్షన్ వీడియోను విడుదల చేయడం జరిగింది. ఆ పాటలో అఘోర క్యారెక్టర్లో BALAYYA గారి రౌద్ర రూపం, ఆయన మార్కు హావభావాలు, ఆగ్రహావేశాలతో కూడిన లుక్స్ వంటి వాటి గురించి కాసేపు పక్కన పెడితే ఆ లిరికల్ వీడియోలో ఉన్న ఇద్దరు సింగర్స్ పట్ల ప్రేక్షకులు బాగా అట్రాక్ట్ అవుతున్నారు. ఆ పాటను వాళ్ళిద్దరూ కలిసి ఆలపించిన విధానానికి ప్రేక్షకులు అబ్బురపడుతున్నారు. నార్మల్గా సినిమాలో లవ్ సాంగులు, సెంటిమెంట్ పాటలను పాడటం వేరు, అఖండ లాంటి సినిమాల్లో ఆధ్యాత్మిక భావనను కలిగించే ఇలాంటి పాటలను పాడటం వేరు. అందరూ గాయకులు ఇలాంటి పాటలను పాడలేరు. మీకు తెలుసో లేదో, మన తెలుగు సినీ గాయకుల్లో ఇప్పుడిప్పుడే సినీ రంగంలో ఎదుగుతున్న వాళ్ళు కానివ్వండి, ఇప్పటికే పేరు మోసిన సింగర్స్గా మారిన వాళ్ళు కానివ్వండి, సీనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన జగదేక వీరుని కథ సినిమాలో శివశంకరి శివానంద లహరి అనే పాటను ఎవ్వరూ కూడా పాడటానికి సాహసించరు. మ్యూజిక్ పోటీల్లో కూడా ఈ పాటను పాడేందుకు ఎవరూ సిద్ధపడరు. అంత కష్టంగా ఉంటుందా పాట. ఒకవేళ ఈ పాటను పాడేందుకు ఎవరైనా ముందుకు వచ్చారంటే చాలా డేరింగ్ స్టెప్నే తీసుకున్నట్టు లెక్క. సినీ సంగీత ప్రపంచంలో శివశంకరి శివానంద లహరి అనే పాటకు ఉన్న ప్రాధాన్యత అలాంటిది. akhanda two సినిమాలోని అఖండ హైందవం పాట ఆ రేంజ్లో సంక్లిష్ట పదాలను, సంస్కృత పదాలను కలిగి లేనప్పటికీ సినీ ప్రియులను భక్తి ప్రపంచంలోకి తీసుకెళ్లేంత రేంజ్లో ఆ పాటను అంత అద్భుతంగా పాడటం కూడా మామూలు సింగర్స్కు సాధ్యం కాదేమో. ఇద్దరూ కలిసి రాగయుక్తంగా ఒకే టోన్లో ఒకే బేస్లో ఈ పాటను పాడిన విధానం పట్ల ప్రేక్షకులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అంతేకాదు, కష్టతరమైన పదాలను కూడా స్పష్టమైన ఉచ్చారణతో వాళ్ళిద్దరూ ఆలపించిన విధానం కూడా అందరినీ మెప్పిస్తుంది. ఈ లిరికల్ వీడియోలో వీళ్ళిద్దరిని చూసిన తర్వాత అసలు వీళ్ళిద్దరూ గతంలో ఏమైనా సినిమాల్లో పాటలను పాడారా, ఇంతకుముందు ఏమేం పాటలను పాడారంటూ నెట్టింట సెర్చింగ్ చేస్తున్నారు. నూటికి తొంభై ఐదు శాతం మందికి తెలియని విషయం ఏంటంటే ఈ వీడియోలో కనిపిస్తున్న వీళ్ళిద్దరూ స్వయాన అక్కా చెల్లెళ్ళు. అంతేకాదు, వీళ్ళిద్దరూ కలిసి గతంలో ఏ ఒక్క సినిమా పాటను కూడా పాడలేదు. ఎస్, మీరు విన్నది నిజమే. అంత అత్యద్భుతంగా అఖండ హైందవం పాటను పాడిన వీళ్ళిద్దరికీ సినీ గాయకులుగా ఇదే మొట్టమొదటి పాట. తమన్ గారే ఏరి కోరి మరి వీళ్ళిద్దరినీ ఈ పాట కోసం తన వద్దకు పిలిపించుకున్నారు. మీరే ఆ పాటను పాడాలంటూ రిక్వెస్ట్ చేసి మరీ BALAYYA సినిమాలో పాటను పాడే అవకాశాన్ని కల్పించారు. అసలు ఇంతకీ వీళ్ళిద్దరి బ్యాక్గ్రౌండ్ ఏంటి? sarvepalli sisters అంటూ పాపులర్ అవుతున్న వీళ్ళిద్దరి గతమేంటి? ఎంబీబీఎస్ను పూర్తి చేసి మరీ గాయకులుగా ఆధ్యాత్మిక ప్రయాణం వెనుక కథ ఏంటి? వీళ్ళిద్దరి జర్నీ ఈ స్థాయికి చేరుకోవడానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి సంబంధం ఏమిటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో sarvepalli sisters అనే పేరు తెలియని సాంప్రదాయ సంగీత కళాకారులు ఉండరు. నెల్లూరులోని మూడు హాళ్ల వీధిలో సర్వేపల్లి అజయ్ కుమార్ అనే ఓ డాక్టర్ ఉన్నారు. మంచి ఫిజిషియన్గా ఆయనకు ఆ ప్రాంతంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆయన భార్య లక్ష్మీ శారద గారు కూడా డాక్టరే. ఇద్దరూ కలిసి వైద్య వృత్తిలోనే కొనసాగుతూ ఆ ఏరియాలో నిరుపేదలకు అతి తక్కువ ఖర్చులతో వైద్య సేవలను అందిస్తూ ఉంటారు. ఈ డాక్టర్లిద్దరికీ ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఓ కూతురు పేరు సర్వేపల్లి శ్రేయ, మరో కూతురి పేరు సర్వేపల్లి రాజ్యలక్ష్మి. ఇద్దరు కవల పిల్లలు కాకపోయినప్పటికీ వయసులో కాస్త హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ ఇద్దరూ కలిసి ఒకేసారి గొంతు సవరించుకుంటే మాత్రం, పాటలను పాడటం మొదలు పెడితే మాత్రం ఎవరు గొప్పగా పాడుతున్నారు, ఎవరు తక్కువ స్థాయిలో పాడుతున్నారు అన్నది ఎవ్వరూ చెప్పుకోలేరు. స్వరకల్పనలో ఒకరు ఎక్కువ కాదు, మరొకరు తక్కువ కాదు, ఇద్దరు ఇద్దరే అన్నట్టుగా పోటీ పడి మరీ గళమెత్తుతారు. సాధారణంగా లలిత కళలు అనేవి అంత ఈజీగా కొత్త వ్యక్తులకు వంట పట్టవు. ఇంట్లో ఎవరో ఒకరు ఇలాంటి కళల్లో నిష్ణాతులైతేనే తర్వాత తరం వారు కూడా సంగీతం, సాహిత్యం వంటి అంశాలపై మక్కువను పెంచుకుంటూ ఉంటుంటారు. ఈ sarvepalli sisters విషయంలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. వీరి తాతగారి పేరు సర్వేపల్లి మల్లికార్జున శర్మ, నాయనమ్మ పేరు రాజేశ్వరమ్మ. అవధూత దత్తపీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామి వారికి సర్వేపల్లి మల్లికార్జున శర్మ గారు ప్రధాన శిష్యుడిగా ఉండేవారు. ఇక రాజేశ్వరమ్మ గారికైతే సంగీతం అంటే ప్రాణంగా ఉండేది. ఇంట్లోనే చిన్న చిన్న భక్తి పాటలను పాడుకుంటూ ఉండేవారు. ఆ సంగీత అభిరుచినే తన కోడలు లక్ష్మీ శారదకు కూడా అలవాటు చేశారు. sarvepalli sisters తల్లిగారైన లక్ష్మీ శారద గారికి వీణా వాద్యంలో కూడా ప్రావీణ్యం ఉంది. ఇలా ఈ అక్క చెల్లెలిద్దరి కుటుంబ సభ్యుల్లోనూ సంగీత నేపథ్యం మెండుగా ఉంది. అంతేకాదు, ఇంట్లో ఎప్పుడు ఏ క్షణంలో చూసినా ఆధ్యాత్మిక భావన వెల్లువిరిసేది. ఏ ఇద్దరు వ్యక్తులు కూర్చున్నా పాటల గురించో, సంగీతం గురించో, ఆధ్యాత్మిక అంశాల గురించో చర్చించుకుంటూ ఉంటారు. తద్వారా sarvepalli సిస్టర్స్లోనూ చిన్నప్పటి నుంచే సంగీతం పట్ల ఇంట్రెస్ట్ పెరిగింది. తల్లి డాక్టర్ లక్ష్మీ శారద గారు నేర్పిన ఓ బాబా భజనను రెండున్నర సంవత్సరాల వయసులోనే శ్రేయ గారు రాగయుక్తంగా ఆలపించడం గమనార్హం. ఇరవై మూడేళ్ల క్రితం అంటే సరిగ్గా రెండు వేల రెండు సంవత్సరంలో నెల్లూరులోని ఐఎంఏ హాల్లో నిర్వహించిన బాల బాలికల పోటీల్లో ఆ పాటను పాడి మరీ శ్రేయ గారు ప్రథమ బహుమతిని గెలుచుకున్నారు. రెండేళ్ల చిన్న పాప అంత అద్భుతంగా ఓ భజన పాటను పాడటాన్ని చూసి న్యాయ నిర్ణేతలే ఆశ్చర్యపోయారు. పాపకు సంగీతంలో మంచి భవిష్యత్తు ఉంది, ఆ దిశగా ప్రోత్సహించండి అంటూ చాలా పెద్ద పెద్ద వాళ్లే ఆమె తల్లిదండ్రులకు సలహాలు ఇచ్చారు. దీంతో శ్రేయకు సంగీతంలో ఇంట్రెస్ట్ ఉందని చిన్నప్పుడే గుర్తించి మరీ ఆ దిశగా ప్రోత్సహించారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి రెండు వేల పదకొండో సంవత్సరం వరకు శైలజ వాణిశ్రీ, డివి సురేష్ రావు గార్ల వద్ద సంగీత శిక్షణను ప్రత్యేకంగా ఇప్పించారు. అఫ్కోర్స్ ఆమెకు ఒక్కదానికే కాదనుకోండి, తోడుగా చెల్లెలు రాజ్యలక్ష్మి గారు కూడా వాళ్ల వద్దే శిక్షణ తీసుకున్నారు. అక్కయ్య శ్రేయకు సంగీతంలో శిక్షణను ఇప్పిస్తుంటే చెల్లి రాజ్యలక్ష్మి కూడా తోడుగా వెళ్ళి కూర్చోవటం చేసేది. తద్వారా ఇద్దరూ ఒకేసారి ఒకే గురువుల వద్ద తర్ఫీదుని తీసుకోవటం జరిగిందనమాట. ఆ సంగతిని పక్కన పెడితే హైదరాబాదులోని డాక్టర్ వైజెస్ సుబ్రహ్మణ్యం గారి వద్ద కూడా రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ఇప్పటికీ ఈ అక్కా చెల్లెలిద్దరూ శిక్షణను పొందుతూనే ఉన్నారు. చెన్నైకి చెందిన గాయత్రి వెంకట రాఘవన్ గారి వద్ద కూడా శ్రేయ గారు శిక్షణను పొందారు. గణపతి సచ్చిదానంద స్వామి వారి నిత్య అనుగ్రహం, సూచనలు, నిరంతర ప్రోత్సాహంతో sarvepalli sisters లో సంగీత జిజ్ఞాస పెరుగుతూ వచ్చింది. ఈ అక్కా చెల్లెలిద్దరూ భారత ప్రభుత్వ సాంస్కృతిక విభాగం సిసిఆర్డి నుంచి కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ప్రతిభా శిక్షణకై ఉపకార వేతనం పొందుతూ వస్తున్నారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ప్రఖ్యాత సంగీత విద్వాంసులు నేదునూరి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించబడిన అన్నమాచార్య సంగీత పోటీల్లో శ్రేయ ప్రథమ బహుమతిని సాధించి తన జైత్రయాత్రను మొదలుపెట్టింది. నెల్లూరు, హైదరాబాద్, కాకినాడల్లోనే కాకుండా రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు సంవత్సరాల్లో చెన్నైలోని మద్రాసు మ్యూజిక్ అకాడమీ నిర్వహించిన పోటీల్లోనూ శ్రేయ బహుమతులు పొందింది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో దూరదర్శన్ హైదరాబాద్ కేంద్రం నిర్వహించిన శాస్త్రీయ సంగీత ఆధారిత చిరుస్వర సమరం పోటీలో ప్రథమ బహుమతిని సాధించింది. రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో ఈటీవీ పాడుతా కార్యక్రమంలో పాల్గొని ఆ సిరీస్లో ద్వితీయ విజేతగా నిలిచింది. ఆ కార్యక్రమ నిర్వాహకుల్లో ఒకరైన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగానే ఆ బహుమతిని కూడా అందుకుంది. ఆ తర్వాత రోజుల్లో ఏ వ్యక్తి నుంచి అయితే బహుమతిని అందుకుందో అదే బాలసుబ్రహ్మణ్యం గారితో కలిసి రెండు వేల పదిహేను సంవత్సరంలో స్వరాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నది. ఆ కార్యక్రమంలో ఆయనతో కలిసి ఒక యుగల గీతాన్ని కూడా శ్రేయ ఆలపించింది. రెండు వేల పదిహేను సంవత్సరంలోనే బాలభవన్ నేతృత్వంలో ఢిల్లీలో జరిగిన పోటీల్లోనూ, రెండు వేల పదిహేను సంవత్సరంలో కర్ణాటక శాస్త్రీయ సంగీత పోటీల్లోనూ పాల్గొని sarvepalli sisters విజయం సాధిస్తూ వచ్చారు. కర్ణాటక సంగీత కచేరీలను గణపతి సచ్చిదానంద స్వామీజీ సమక్షంలో ప్రారంభించి ఆయన అనుగ్రహానికి ఈ అక్కాచెల్లెలిద్దరూ పాత్రులయ్యారు. దత్తపీఠ ఉత్తరాధిపతి విజయానంద తీర్థస్వామి సమక్షంలోనూ అనేక కచేరీల్లో ఈ అక్కాచెల్లెల్లో పాల్గొన్నారు. పుట్టపర్తిలోని కుల్వంత్ హాల్లోనూ, కాంచీపురంలోని కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ జయేంద్ర సరస్వతి, విజేంద్ర సరస్వతి స్వాముల సమక్షంలోనూ కచేరీలు చేసి ప్రశంసలను పొందారు. పదమూడేళ్ల వయసులోనే మొదటి రాగం తానం పల్లవిని పాడిన శ్రేయ గారు ప్రఖ్యాత మృదంగ విద్వాంసులు పత్రి సతీష్, వయోలిన్ విద్వాంసులు గణేష్ ప్రసాదులతో కలిసి కచేరీల్లోనూ పాల్గొంది. పదిహేనేళ్ల వయసులో దత్తాత్రేయ స్వామి మీద, గణపతి సచ్చిదానంద స్వామి మీద తన పేరుతో ముద్రా సహిత స్వీయ రచన చేసి వలజి రాగంలో తానే ఒక తిల్లానాను స్వరపరిచింది. షణ్ముఖ ప్రియ రాగంలో గరుదరాజ సంగీత సేవితే అనే పేరుతో మరకత రాజేశ్వరి అమ్మవారి మీద ఒక అద్భుత కృతిని కూడా స్వీయ రచనతో స్వరపరిచింది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నిర్వహించిన కర్ణాటక శాస్త్రీయ సంగీత పరీక్షల్లో శ్రేయ సర్టిఫికెట్ కోర్సులోను, డిప్లొమాలోను డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించింది. టీటీడీ అన్నమయ్య ప్రాజెక్టులో డాక్టర్ వైజస్ బాలసుబ్రహ్మణ్యం స్వరపరిచిన పది అన్నమయ్య కీర్తనలకు గాత్రాన్ని కూడా ఈ sarvepalli sisters ఏ అందించారు.
ఆ సంగతిని పక్కన పెడితే రెండు వేల పన్నెండవ సంవత్సరంలో శ్రేయ గణపతి సచ్చిదానంద స్వామీజీ సమక్షంలో చేసిన కచేరీకి స్వామి బంగారు గొలుసును బహుమతిగా ఇచ్చారు. రెండు వేల ఇరవైలో మైసూరు దత్తపీఠంలో జరిగిన శివరాత్రి ఉత్సవాల్లో sarvepalli sisters శాస్త్రీయ సంగీత కచేరీ అనంతరం స్వామివారి ముత్యాల హారాలతో వారిని అనుగ్రహించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అతి చిన్న వయసులోనే ఎన్నో గొప్ప గొప్ప వేదికలపై శాస్త్రీయ సంగీతాన్ని, ఆధ్యాత్మిక భక్తిభావంతో కూడిన గీతాలను ఆలపిస్తూ అందరి చేత ఔరా అనిపించుకుంటున్నారు. అయితే ఇక్కడే మరో ఆసక్తికరమైన విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఓ రంగంలో అత్యున్నత శిఖరాలకు చెందిన వాళ్ళు సాధారణంగా మరో రంగంలో డల్ పర్ఫార్మెన్స్ను ఇస్తూ ఉంటారు. సంగీత ప్రపంచంలో ఉవ్వెత్తున ఎగిసిపోతూ ఉన్న ఈ sarvepalli sisters చదువులోనూ ఏమాత్రం వెనుకబడలేదు. ఇటు విద్యను అటు సంగీత కళను ఒకే సమయంలో కొనసాగిస్తూ రెండిట్లోనూ మెరుగైన రిజల్ట్స్ను ఈ sarvepalli sisters చూపిస్తున్నారు. శ్రేయ గారు నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ను పూర్తి చేశారు. అదే సమయంలో రాజలక్ష్మి గారు నారాయణ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ను పూర్తి చేశారు. తల్లిదండ్రుల్లాగానే ఈ అక్కా చెల్లెలిద్దరూ డాక్టర్లే అయినా ఆధ్యాత్మిక ప్రపంచంలోనే సంగీత కచేరీలతో ముందుకు వెళ్లాలనే నిర్ణయానికి రావడం గమనార్హం. akhanda two సినిమాలో కొన్ని పాటలను కొత్త వాళ్లతో పాడించాలని తమన్ డిసైడ్ అవ్వడంతో akhanda haindavam పాటను ఎవరితో పాడించాలా అన్న చర్చ మొదలైంది. చివరకు అన్ని కోణాలను ఆలోచించి సరికొత్తగా ఉంటుందన్న ఆలోచనతో sarvepalli sisters వైపే తమన్ గారు మొగ్గు చూపారు. తమన్ నమ్మకాన్ని sarvepalli sisters వమ్ము చేయలేదు. అత్యద్భుతంగా రాగయుక్తంగా ఆ పాటను పాడి మరీ సగటు సినీ ప్రియుల్లో భక్తిభావాన్ని కలిగించారు. ఈ sarvepalli sisters ఇలాగే తమకు ఇష్టమైన రంగంలో ముందుకు వెళ్లాలని, మున్ముందు భక్తిరస చిత్రాల్లో మరిన్ని భక్తిరస పాటలను వాళ్ళిద్దరూ ఆలపించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి akhanda two సినిమాలో ఓ పాటను పాడిన sarvepalli sisters గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.